రెవెన్యూ, హౌసింగ్ మరియు సమాచార శాఖ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, నేడు నేలపట్ల గ్రామస్తులు ఇక్కడికి వచ్చేసినటువంటి మీరందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నేలపట్ల గ్రామం నుండి కొత్త చెరువు వరకు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల వ్యయంతోని నేడు బీటీ రోడ్డు గౌరవ మంత్రివర్యులతోని శంకుస్థాపన చేసుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దీని ద్వారా ఇక్కడ నుంచి మన గ్రామస్తులందరికీ కూడా కొత్త చెరువు అక్కడ పొలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో దీనివల్ల కనెక్టివిటీ పెరిగి మీ అక్కడ పండించినటువంటి పంట తీసుకెళ్ళడానికి, అమ్మడానికి, మన ప్రొక్యూర్మెంట్ సెంటర్లకి తీసుకెళ్ళడానికి మీకు మున్ముందు కాలంలో ఎంతో వెసులుబాటు, ఎంతో సునాయాసంగా స్మూత్ కనెక్టివిటీ మీ అందరికీ కూడా రాబోతుందని చెప్పి తెలియజేస్తూ, ఇంజనీరింగ్ శాఖ అధికారులకి ఈ పని త్వర త్వరగా చేసి మరి ఒకసారి వెంటనే ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా చేసే విధంగా పనులు వెంటనే ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మీ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు గౌరవ మంత్రివర్యుల్ని మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, ముఖ్యంగా నేలపట్ల నా కుటుంబ సభ్యులు, అధికారులు, మండల ముఖ్య నాయకులు, మండల ముఖ్య నాయకులు, మీడియా మిత్రులు, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇప్పుడే ముదిగొండ రోడ్డు నుండి కొత్త చెరువు వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి రెండు వందల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా మునిగేపల్లి నుండి వీరన్నస్వామి దేవస్థానం వరకు వయా వెంకటాపురం మీదుగా సుమారు ఎనిమిది కిలోమీటర్ల గ్రావెల్ రోడ్డు కూడా మూడు వందల లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకుంటాం. అదేవిధంగా అంతర్గత సిమెంట్ రోడ్లు ఈ నేలపట్ల గ్రామంలో రెండు విడతలు చేసుకున్నాం. గతంలో సుమారు ముప్పై నాలుగు లక్షల రూపాయలతో శంకుస్థాపనలు పూర్తయినాయి. మళ్ళీ పదిహేను లక్షల రూపాయలు మొన్ననే శాంక్షన్ చేయించానంటే మొత్తం కలిసి యాభై లక్షల రూపాయలు అంతర్గత సిమెంట్ రోడ్లు ఒక్క నేలపట్ల గ్రామంలోనే మనం ఇచ్చుకోవటం జరిగింది. అంతేకాకుండా అంగన్వాడీ భవనానికి ఒక ఐదు లక్షల రూపాయలు, మంచినీటి సరఫరా కోసం రిపేర్ల కోసం ఒక రెండు లక్షలు, మొత్తం గడిచిన ఈ ఇరవై ఒక్క ఇరవై రెండు నెలల్లో మీ దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేలపట్ల గ్రామంలో ఆరు వందల ముప్పై ఒక్క లక్షల రూపాయలు వివిధ పొద్దుల కింద శాంక్షన్ చేసుకోవటమే కాకుండా కొన్ని పనులు పూర్తి చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం, ఒకటో రెండో టెండర్ల దశలో ఉన్నాయి. ఈ వర్షాకాలం కూడా అయిపోయింది కాబట్టి ఆ టెండర్లు కూడా పూర్తి చేసి రాబోయే కొద్ది రోజుల్లో నేలపట్ల నేలపట్ల పరిసర ప్రాంతాలకు సంబంధించిన రోడ్లన్నిటినీ తప్పకుండా మన ప్రభుత్వంలో వీటిని పూర్తి చేసుకోవటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా నా గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీ రక్తాన్ని చెమటగా మార్చి ఆనాడు రావణాసురుడు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి రాముడు రాజ్యాన్ని తెచ్చే దాంట్లో మీ అందరి కష్టం ఫలితం ఉంది. దాని ఫలితమే ఈనాడు ప్రభుత్వం పేదవాడికి అండగా ఉండే విధంగా, పేదవాడికి ఉపయోగపడే విధంగా అనేక మంచి సంక్షేమ కార్యక్రమాలు మీ దీవెనలతో ఈనాడు మన ప్రభుత్వం చేస్తుందన్నది కూడా నిజం.
అందులో భాగంగా ఆడబిడ్డలకి ఉచితంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేదవాడికి ఈ ప్రభుత్వం ఈనాడిస్తుంది. మొన్న ఉగాది నుంచి సన్నబియ్యం ఇస్తుంది. పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వకపోతే రేషన్ కార్డులు ఇస్తూ పాత రేషన్ కార్డులో కొత్త సభ్యుల పేర్లు కూడా చేర్చాం. అంతేకాదు, రైతును రాజు చేసే దాంట్లో భాగంగా మొదటి ఒక్క తొమ్మిది నెలల్లోనే ఇరవై ఐదు లక్షల మంది రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీకి ఇచ్చాం. అంతేకాదు, సన్న వడ్లకి మద్దతు ధరతో పాటుగా ఒక విడత బోనస్ ఇచ్చాం. మళ్ళీ రెండో విడత ఇయ్యాల్సి ఉంది. మళ్ళీ ధాన్యం కూడా ఈ సంవత్సరం భగవంతుడి దీవెనలతో అద్భుతంగా పంటలు పండాయి. వాటిని కూడా ఇప్పుడే కలెక్టర్ గారు నేను కారులో వచ్చేటప్పుడు మాట్లాడుకున్నాం. అన్ని కేంద్రాలని, కొనుగోలు కేంద్రాలను కూడా ఈ రాబోయే వారం పది రోజుల్లో తెరిచి రైతన్నలకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. అంతేకాదు, గడిచిన ఆనాటి పది సంవత్సరాల్లో పేదవాడికి చిరకాల కోరికైనా ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేకపోతే మీ దీవెనలతో వచ్చిన ఈ పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన మన ప్రభుత్వం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు ఇచ్చాం. అందుట్లో మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చాం. మన నేలపట్ల గ్రామానికి కూడా పద్దెనిమిది ఇళ్లు మొదటి విడత ఇచ్చాం. వచ్చేటప్పుడు గ్రామంలో కొంతమంది పేదవాళ్ళని ఆపి అడిగారు, అన్నా మాకు కూడా ఇల్లు కావాలని. ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు పునాదులు కడితే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ పూర్తయితే రెండు లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత మరొక లక్ష, మొత్తం కలిపి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం తూచా తప్పకుండా పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం మీకు చేస్తుందన్నది కూడా గుర్తు చేస్తున్నాను. అంటే పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం, పేదవాడి పక్షపాతంగా ఉన్న ఈ ప్రభుత్వం, పేదవాడికి మంచి చేయాలి తపనతో ఉన్న ఈ ప్రభుత్వం ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం భవిష్యత్తులో కూడా పనిచేస్తుందని మనస్ఫూర్తిగా తెలుపుతూ, రాబోయే రోజుల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఇస్తాను.
జన్మించిన నేత వీరాభిమాని మన సీనన్నకు స్వాగతం సుస్వాగతం. పాలేరు ప్రజల ఆశాజ్యోతి గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్వాగతం సుస్వాగతం.
అర్థం కాదు. ఏమ్మా మళ్ళీ కొడతా. రైట్, కొబ్బరికాయలు కొట్టు. లోకల్ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టు. ఎరా చెల్లెమ్మ, కొబ్బరికాయ కొబ్బరికాయ. ఏం నువ్వు చేస్తావు ఇది? మంచినీళ్ళ? ఎందుకు, ఏం ప్రాబ్లం అంటే ఎవరా? ఓకేనా? మైక్
గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్ మరియు సమాచార శాఖ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ధర్మతండ గ్రామస్తులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. బీటీ రోడ్డు వయా ధర్మతండ మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతోని గౌరవ మంత్రివర్యుల చేతోని చేతులతో శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ రోడ్డు ద్వారా ఈ గ్రామస్తులందరికీ కూడా మున్ముందు వచ్చే ఈ రవాణా సౌకర్యం ఎంతో మెరుగుపడబోతా ఉన్నది. అదేవిధంగా ఇంతకుముందు కూడా మనం చేసుకున్నటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా వెను వెంటనే పురోగతిలో ఉన్నాయి. అవి కూడా స్పీడప్ చేసే విధంగా అధికారులు, ఇంజనీరింగ్ అధికారులందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. దీంతో పాటుగా ఈ గ్రామస్తులందరికీ కూడా నేడు ఇవాళ ఈ గౌరవ మంత్రివర్యుల చేతులతో శంకుస్థాపన చేసుకుంటున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులను ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
పంచాయతీరాజ్ వాళ్ళని పిలవమను. గారికి, నా ధర్మతండ కుటుంబ సభ్యులు, కూసుమంచి ముండ మండల ముఖ్య నాయకులు, మీడియా మిత్రులు, అధికారులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇప్పుడే వెంకటాపురం నుండి మన ధర్మతండా వరకు సుమారు రెండున్నర కిలోమీటర్ల రోడ్డు మూడు వందల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా లోక్యా తండా నుండి ధర్మాతండా వరకు నూట ఇరవై ఆరు లక్షల రూపాయలతో అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. ఈ వర్షాకాలం అయ్యేలోపు ఆ రోడ్డును కూడా శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా మళ్ళీ వర్షాకాలం వచ్చేలోపు ఆ రోడ్డును కూడా పూర్తి చేసుకుంటాం. మీ దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు నెలలలో మన ధర్మతండాకి ఇప్పటి వరకు ముప్పై ఆరు లక్షలు ఒకసారి, పది లక్షలు ఒకసారి, నలభై ఆరు లక్షల రూపాయలు అంతర్గత సిమెంట్ రోడ్లు చేయించుకున్నాం. వీటితో పాటు సుమారు కూసుమంచి ఆర్అండ్బి రోడ్డు నుండి ధర్మతండా వరకు ముప్పై ఆరు లక్షల రూపాయలతో ప్రోగ్రెస్లో ఉంది వర్క్. అంతేకాకుండా ఈ ధర్మతండాలో గ్రామ పంచాయతీ బిల్డింగు ఇరవై లక్షల రూపాయలతో బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. మంచినీటి కోసం ఒక రెండున్నర లక్షల రూపాయలు రమారమి ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు నెలలలో ఐదు వందల తొంభై ఐదు లక్షల రూపాయలతో మన ధర్మాతండాలో అనేక పనులు కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం, కొన్ని పనులు జరుగుతున్న దశలో ఈనాడు ఉన్నాయి. దీని అంతటికీ కారణము మీరు. ఆనాడు మీ అందరి కష్ట ఫలితంతో ప్రజాప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చుకున్న తర్వాత పేదవాడే పేదవాడి మంచే ఈ ప్రభుత్వం మంచి అని తలంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జోడెడ్లలా ఈ ప్రభుత్వం ఈనాడు ముందుకు పోతుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో.
అంతేకాదు, ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో చాలా వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పూర్తి చేసుకుంటూ పేదవాడికి చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అంశాన్ని పేదవాడికి అందించాలనే తపనతోనే ఈనాడు ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఆడబిడ్డలందరికీ, పేద ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇస్తుంది. ఉగాది నుంచి సన్న బియ్యాన్ని ప్రతి పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు, పది సం ఏ ఉంచు ఉన్నాయి ఉన్నాయి ఏ సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఇయ్యకపోతే, పది సంవత్సరాలు ఇయ్యకపోతే పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అదే రకంగా ఏనాడు లేని విధంగా దేశంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే రైతన్నలకి చాలా మందికి ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఇంకా ఒరేస్తే ఉరే అని ఆనాటి పెద్దలు చెప్తే ఒరేసిన రైతును రాజును చేయాలని తపనతో సన్న వడ్లు పండించిన రైతన్నలకి మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఐదు వందల రూపాయల క్వింటాలకి ఇచ్చాం. ఇంతకు ముందే కలెక్టర్ గారికి చెప్పాం. పెద్ద ఎత్తున ధాన్యం సేకరణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. పది సంవత్సరాల్లో పేదవాడికి ఇళ్లు ఇయ్యకపోతే మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ధర్మ తండాకి కూడా నాకు తెలిసి ఇరవై తొమ్మిది ఇళ్ళు ఒకేసారి ఈ ఊళ్ళో అవసరమున్నన్ని కూడా ఇచ్చాం. భవిష్యత్తులో ఇంకేమన్నా ఒకటి అర తగ్గినా తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఇచ్చుకోవటం జరుగుద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు ఇదే విధంగా ఉండే విధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం మీకోసం అంటే పేదోళ్ల కోసం పనిచేస్తుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.